హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కర్ణాటక స్పెషల్ వంచించారు. ఒకప్పుడు అలసందలు వేసుకొని ఒకసారి బాగా కడిగేసి 1 లీటర్ వాటర్ వేసుకొని ఒక 2 విజిల్ పెట్టాలి. 2 విజిల్ వచ్చింది, అలసందలు ఉడికాయి. ఇప్పుడు సొరకాయ వేసుకున్నాం. సొరకాయ అలసందలు ఇట్లా రెండు వేసి వంచారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఒక విజిల్ వచ్చే వరకు పెడదాం. ఇప్పుడు ఒక విజిల్ వచ్చి చల్లారింది. సొరకాయ అలసందలు బాగా ఉడికింది. ఇప్పుడు ఈ నీళ్ళు ఒక బౌల్లోకి ఉంచుకున్నాం. ఇప్పుడు ఈ సొరకాయ అలసందలు ఒక ప్లేట్లోకి వేసుకుని కొంచెం చల్లారాలి. ఒక బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ ఒక వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఒక 6-7 ఎండుమిర్చి వేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక టమోటా వేసుకుని టమోటా కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి కొంచెం వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక టమోటా, ఎర్రగడ్డ, ఎండుమిర్చి అంతా వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకొని కొంచెం ఇందాక ఉడకపెట్టుకున్న అలసందలు వేసుకొని ఇలా నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఒక పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు చిట్టుపట్టలాడాక ఆనియన్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక రుబ్బు పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. చింతపండు కొంచెం చింతపండు నానపెట్టుకొని ఆ రసం వేసుకోవాలి. ఇందాక అలసందలు సొరకాయ ఉడకపెట్టుకున్న నీళ్ళు ఉండే కదా, అవి వేసుకొని చాలా గట్టిగా ఉంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసింది. ఇప్పుడు ఇలా నీళ్ళుగా ఉంటేనే సాంబార్ టేస్ట్గా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఇందాక వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది 2 పొంగులు వస్తే బాగా తెరలుతూ ఉంటుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 రోజులైనా చార పాడేయలేదు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆనియన్ను, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక అలసందలు సొరకాయ ఉడకపెట్టుకునేది వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోక ఉంటే కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది పల్లెము సాంబారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.